వెంకటాపురం అనే ఊళ్ళో కాకి పిచ్చుక దంపతులు జీవిస్తూ ఉంటాయి. కాకి తన భార్య పిచ్చుకను చాలా బాగా చూసుకుంటూ ఉంటుంది. పిచ్చుక కూడా తన భర్త మాట వింటూ సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ఆ ఊళ్ళో దంపతుల ఇంటికి సాయం కోసం ఎవరు వచ్చినా కాదనకుండా వాళ్ళకి సాయం చేస్తూ ఉంటారు. అలా ఒకరోజు ఆ ఇంటికి పక్క ఊరి నుండి పావురం వచ్చింది.
ఏంటి బావా, బాగున్నావా? నిన్ను చూసి చాలా రోజులైంది. మీ ఊళ్ళో వాళ్ళంతా బావున్నారా?
ఏంటన్నయ్యా, ఏం మాట్లాడరు? బావున్నారు కదా?
బావున్నాను చెల్లెమ్మ, మీరు బావున్నారు కదా? మేం బాగానే ఉన్నాం, కానీ నిన్ను చూస్తుంటేనే నాకేదో తేడా అనిపిస్తుంది. అక్కడంతా బాగానే ఉంది కదా, ఏ సమస్య లేదుగా? అక్కడ ఏదీ బాగోలేదు. ఈసారి పంటలు సరిగా పండలేదు. వర్షాలు కూడా ఎక్కువగా పడ్డాయి కదా. చాలా పంటలు నీట మునిగాయి. తీరని నష్టం వచ్చేసింది.
అయ్యో, నాకు బాధేస్తుందన్నయ్యా.
ఊళ్ళో చాలా మంది పరిస్థితి బాలేదు చెల్లెమ్మ. christmas పండుగ కూడా వచ్చేసింది. ఈసారి పండుగను జరుపుకోలేకపోతున్నాం. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. అందుకే మీరేమైనా సాయం చేస్తారని వచ్చాను. ఇదిగో బావా, నువ్విక్కడే కూర్చో, మేమిద్దరం ఇప్పుడే వస్తాం
అంటూ కాకి తన భార్య పిచ్చుకను తీసుకొని పక్క గదిలోకి వెళ్తుంది. పిచ్చుక తన అన్నయ్యని చూసి, ఆయన పరిస్థితిని చూసి బాధపడుతూ ఉంటుంది. ఏంటండి, అవతల మా అన్నయ్య అంతలా బాధపడుతుంటే ఇలా తీసుకొచ్చారేంటి? ఏమైంది మీకు?
నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఇప్పుడు మీ అన్నయ్యకు సాయం చేయడానికి మన దగ్గర అంత డబ్బు లేదు. పైగా నువ్వు మీ అన్నయ్య బాధని చూసి కుమిలిపోతున్నావు. ఈ సమయంలో నీకు మన పరిస్థితి గుర్తు చేద్దామని ఇలా పక్కకి తీసుకొచ్చాను.
ఇప్పుడేం చేయమంటారు నన్ను?
నువ్వేం మాట్లాడకు, నేను ఏదో ఒకటి చెప్పి మీ అన్నయ్యని పంపించేస్తాను. తరువాత మనకి 2-3 రోజుల్లో డబ్బు రావాల్సింది కదా, వాటిని తీసుకెళ్లి మీ అన్నయ్యకిద్దాం, సరేనా?
సరేనండి, ఆ విషయం మా అన్నయ్యకు జాగ్రత్తగా చెప్పండి. పాపం ఇప్పటికే చాలా బాధలో ఉన్నాడు. అలా ఇద్దరూ పక్కకి వచ్చి మాట్లాడుకున్న తరువాత పావురం దగ్గరికి వెళ్తారు. పావురం అప్పటికే చాలా కుమిలిపోతూ ఉంటాడు.
చూడు బావా, ఒక 2 రోజుల్లో నాకు కొంత డబ్బు రావాల్సింది. అది వచ్చిన వెంటనే నేనే నీ దగ్గరికి తీసుకొచ్చిస్తాను. నువ్వేం కంగారు పడకు బావా.
అన్నయ్య, బాధపడకన్నయ్యా, ఆయన తప్పకుండా మీకు డబ్బులు తీసుకొచ్చిస్తారు. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే అక్కడికి బిచ్చగత్తె చిలుక వస్తుంది.
అమ్మా, కొంచెం అన్నముంటే పెట్టండి అమ్మా, బాగా ఆకలిగా ఉంది.
చిలుకకు పిచ్చుక కాస్త భోజనం తీసుకెళ్ళిస్తుంది. పిచ్చుక బాధగా ఉండటాన్ని చిలుక గమనిస్తుంది.
రోజు ఆనందంగా ఉండే ఆ మొహం అలా ఉందేంటి?
ఏమైందమ్మా? మరేం లేదులే, నీకు భోజనం పెట్టాను కదా, ఇంక వెళ్ళిరా.
భలే వారే, రోజు మీరు పెట్టే బిచ్చం తింటున్నాను. ఆ మాత్రం మీ బాగోగుల గురించి తెలుసుకోకపోతే ఎలా చెప్పండి?
చిలుక మాటలకి కాకికి చాలా కోపం వస్తుంది.
నువ్వెంతలో ఉండాలో అంతలోనే ఉండు. నీకు బిచ్చం వేసింది కదా, ఇక మర్యాదగా వెళ్ళిపో. మా కుటుంబ విషయాలన్నీ నీకెందుకు?
ఏవండి, మీరు ఊరుకోండి. పాపం దాన్నని ఏం లాభం చెప్పండి. దానిపై అనవసరంగా కోపం చూపించకండి.
నువ్వుండవే, మన ఇంట్లో ఇబ్బందులున్నాయి. christmas పండుగ చేసుకునేందుకు మన దగ్గర డబ్బులు కూడా లేవు. ఆ విషయాన్ని దానికి చెప్తే అదేం చేస్తుందంట? రోజు నాలుగిళ్లలో అడుక్కొని తినే అది మనల్నేదో కాపాడుతుందని మనం అన్నీ దానికి చెప్పాలా? వెళ్ళిపోమని చెప్పు
అంటూ కాకి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంటే చిలుక మాట్లాడడం మొదలెడుతుంది.
ఒక కొండని కరిగించాలంటే ఒక్కరి వల్ల కాదు కదా. తన వాళ్ళని కూడా కలుపుకొని పోతే ఆ కొండని సైతం కూల్చేయొచ్చు. ఆపదలో ఉంటే ఆదుకోవడానికి ఎవరూ రావాల్సిన అవసరం లేదు. రెండు చేతులు కలిస్తే చాలు, ఎంతో సాధించొచ్చు.
అంటే ఏంటి నువ్వు మాట్లాడేది?
ఏవండి, మీరు ఊరుకోండి. పాపం దానిపై అలా అరుస్తున్నారేంటి? అదేదో చెప్తుంది కదా, విందామండి. ఏదో విందాం, ఉండు బావా, ఆవేశపడకు.
సరే, ఏదో చెప్పమనండి.
ప్రతిసారి మనం ఒక్కొక్క కుటుంబమే christmas పండుగ చేసుకుంటూ ఉన్నాం. కానీ ఈసారి వర్షాలు ఎక్కువగా కురవటం వల్ల చాలా మంది పంటలు నాశనమయ్యాయి. ఎవరి దగ్గర డబ్బు లేదు. అందుకే అందరూ బాధపడుతున్నారు.
మేం కూడా అదే బాధపడేది. విషయం ఏంటో తొందరగా చెప్పు.
ఎప్పటిలాగా కాకుండా ఈసారి అందరం కలిసి పండుగ చేసుకుందాం. christmas పండుగకు ఎవరి దగ్గర ఎంత ఉంటే అంత ఇవ్వమని అడిగితే ఖచ్చితంగా ఇస్తారు కదా. ఆ డబ్బుతో అందరం సంతోషంగా పండుగ చేసుకోవచ్చు.
చిలుక చెప్పింది కాకికి బాగా నచ్చింది. పిచ్చుక కూడా చిలుక మాటకు చాలా సంతోషించింది. అప్పటి వరకు బాధతో ఉన్న పావురం కూడా చిలుక మాటలకు ఆనందిస్తుంది. అలా ఆ రోజు కాకి అందరినీ ఒక చోటుకు పిలిచి సమావేశం ఏర్పాటు చేస్తుంది.
చూడండి, ఈసారి మన పరిస్థితి ఏం బాగోలేదు. అందుకే అందరం ఒకటవుదాం. christmas పండుగను సంతోషంగా జరుపుకుందాం. మీకు తోచిన సాయాన్నివ్వండి
అని కాకి చెప్పడంతో అక్కడికొచ్చిన వాళ్ళంతా చాలా సంతోషిస్తారు. తమ దగ్గరున్నవి తెచ్చి కాకికిస్తారు. అందరూ ఎంతో కొంత సాయం చేయటం వల్ల చాలా డబ్బులు సమకూరుతాయి. అలా christmas పండుగకు కావలసినంత డబ్బు అందుతుంది. కాకి చాలా సంతోషిస్తుంది.
ఇక డబ్బులు కూడా వచ్చేసాయి. christmas పండుగను మొదలెట్టండి
అంటూ కాకి చెప్పటమే ఆలస్యం, పావురం ఒక పెద్ద christmas చెట్టును అలంకరిస్తుంది. christmas చెట్టు కాంతులతో ఆ ప్రాంతం దగదగా మెరిసిపోతుంది. అలాగే కాకి అందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తుంది.
christmas పండుగకు వచ్చిన వాళ్ళందరికీ చిలుక భోజనాలు వడ్డిస్తుంది. పిచ్చుక వంట పనులు చూసుకుంటుంది. అలా అందరూ సంతోషంగా christmas పండుగ సంబరాలు చేసుకుంటూ ఉంటారు. మరుసటి రోజు ఉదయం కూడా ఆ విధంగా సంబరాలు చేసుకోవాలనుకుని అందరూ అక్కడే నిద్రలోకి జారుకుంటారు. ఉదయాన్నే అందరూ నిద్రలేచేసరికి అందరి దగ్గర christmas బహుమతులుంటాయి.
అరే, ఈ బహుమతి చాలా బాగుంది. ఎవరు పెట్టారబ్బా?
నా దగ్గర కూడా ఓ బహుమతి ఉంది. ఈ బహుమతులంతా ఆ christmas తాత తెచ్చి పెట్టుంటాడు.
నా దగ్గర సంచి ఉంది. అరే, ఈ సంచిలో డబ్బులు చాలా ఉన్నాయే. ఈ డబ్బులతో నా సమస్యలన్నీ తీరిపోతాయి. వారెవ్వా, ఆ christmas తాతయ్య వచ్చి మనకు బహుమతులిచ్చుంటాడు. ఇంకెందుకు ఆలస్యం, christmas సంబరాలు మొదలెట్టండి
అని కాకి చెప్పగానే ఇక అన్ని పక్షులు కలిసి christmas సంబరాలు మొదలెడతాయి. ఆ రోజంతా పక్షులు christmas వేడుకల్ని ఎంతో ఘనంగా చేసుకుంటాయి. చుట్టుపక్కల గ్రామాల నుండి అన్ని పక్షులు christmas వేడుకకు వస్తాయి. తమ బంధువులతో కలిసి ఎంతో ఆనందంగా christmas పండుగను జరుపుకుంటాయి. లక్ష్మీపురంలో కాకి పిచ్చుక దంపతులు నివసిస్తూ ఉండేవి. కాకి ఆ ఊళ్ళో పెద్దరికంగా వ్యవహరించి సమస్యలన్నీ పరిష్కరిస్తూ ఉండేది. పిచ్చుక గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఎప్పుడూ తన భర్తని సంతోషంగా చూసుకునేది. ఒకరోజు కాకి,
చలి చంపేస్తోంది కదా. మొన్నటి నుండి ఒకటే ఇబ్బంది అయిపోయింది. చాలా మంది పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు కదా.
అవునండి, కొందరికి ఇల్లు సరిగా లేవు. పాపం పిల్ల పాపలతో ఏ చెట్టు కిందో ఉంటూ వస్తున్నారు. చలిగాలి వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి ఏదైనా చెయ్యండి.
చెయ్యాలని ఉంది, కానీ నువ్వు ఒప్పుకుంటావో లేదోనని ఆలోచిస్తున్నాను.
అయ్యో, నేనెందుకు ఒప్పుకోను? 10 మందికి మంచి జరుగుతుందంటే ఆ దేవుడు కూడా మనల్ని బాగా చూస్తాడండి.
అయితే నువ్వు చెప్తున్నావు కాబట్టి నేను బాగా ఆలోచిస్తాను. మనూరి వారికి సాయం చెయ్యాలి. నేను చేసే పనికి నువ్వు అడ్డుపడకూడదు. అలాగే నా మాట జవదాటకూడదు. ఇలాగైతే నేను వాళ్ళకేదైనా చేస్తాను.
అదేంటండి అలా అంటున్నారు? నేనేనాడైనా మీ మాటకి అడ్డు చెప్పానా? మీరేం చేసినా నేను సంతోషించేదాన్ని కదా. ఇప్పుడు నా మీద ఎందుకు నమ్మకం పోయింది?
అంటే రోజులు బాగాలేవు కదా. ఎప్పుడు ఎవరి మనసు ఎలా మారుతుందో మనం చెప్పలేం కదా. అందుకే నీ మనసు కూడా మారిందేమోనని కాస్త భయమేసిందంతే.
భలేవారే, అదేం లేదండి. మీరు మన ఊరికి మంచి చేయాలని నేనెదురు చూస్తున్నాను
అది అలా అన్నావు, బావుంది. ఇక చూసుకో నేనేం చేస్తాను
అంటూ కాకి హుషారుగా ఊళ్ళోకి బయలుదేరింది. కొంతసేపటికి పిచ్చుక ఇంటికి పావురం, గ్రద్ద, చిలుక ఇలా అన్నీ వస్తాయి. వాటిని చూసి పిచ్చుక ఆశ్చర్యపోతుంది. తన మొగుడు ఏదో గొప్ప ఘనకార్యమే చేస్తున్నాడనుకుని సంతోషిస్తుంది.
ఏంటిలా వచ్చారు? మీరెందుకొచ్చారో నాకు తెలుసులే. మీరేం భయపడకండి. మా ఆయనుండగా మీకేం కాదు. ఆయనందరికీ మంచి చేస్తాడు.
సరేగాని ముందు నాకొక బకెట్ వేడి నీళ్ళివ్వు. ఒక అరగంటైనా పర్వాలేదు.
నాకొక భోజనం వేడివేడిగా పార్సల్ చేసివ్వు. మేము తయారయ్యేలోపు నువ్వు అన్నీ చేసి పెట్టుంచు. అవతల మేము ఉద్యోగాలకు బయలుదేరే వేలయ్యింది.
చిలుక పావురం అలా అనేసరికి పిచ్చుకకు ఏమీ అర్థం కాదు. తన ఇంటికొచ్చి అవి అలా అడగటం కూడా పిచ్చుకకు అసలు ఇష్టం లేదు. కోపం వస్తుంది. ఏంటి మీరు నా ఇంటికొచ్చి నన్ను పని మనిషిలా చూస్తున్నారు? మీకు ఆ పనులన్నీ చేసి పెట్టడానికి నేనేమైనా మీ ఇంట్లో పని చేసేదాన్నా? ఏమైనా ఉంటే మీ ఇంట్లో చూసుకోవచ్చు కదా. ఇలా నా కొంప మీద పడ్డారేంటి? పిచ్చుక మాటలకు పావురానికి కోపం తన్నుకొస్తుంది.
ఏంటమ్మో కోపం తన్నుకొస్తుంది? ఏంటి సంగతి? మీ ఆయనే మేమింట్లో చలికి ఇబ్బంది పడుతూ ఉంటే మా దగ్గరికొచ్చి ఆఫర్లు ఇచ్చాడు.
ఆఫర్లా? ఏంటా ఆఫర్లు?
ఆ చలికాలం ఆఫర్లంట.
చలికాలం ఆఫర్లేంటి? కొత్తగా ఉందే.
మాకేం కావాలన్నా మీ ఇంటికొచ్చి తీసుకోమన్నాడు. ఒక్కో దానికి ఒక్కో రేటు కట్టాడు మరి. అందుకే మీ ఇంటికొచ్చి అలా అవి కావాలి ఇవి కావాలని అడుగుతున్నాం.
అంటే ఇక రోజు నేను మీకు ఆ పనులన్నీ చేసి పెట్టాలా?
అవును, చేసి పెట్టాలి కదా. అందుకే కదా మీ ఆయన డబ్బులు గుంజుకుంటున్నాడు.
హోరి నాయనో, ఈయన నా కొంప కొల్లేరు చేసేలాగున్నాడే. ఏదో ఊరికి సేవ చేస్తాడనుకుంటే నన్నే మోసం చేశాడు. నేనిప్పుడు ఆ పనులన్నీ చేసి ఇబ్బంది పడాల్సిందేనా? నా కర్మింతేనా అని పిచ్చుక బాధపడుతూ ఉండగా అక్కడికి కాకి వస్తుంది. వచ్చి రాగానే చాలా హుషారుగా తన భార్య పిచ్చుకని చూసి సంబరపడిపోతుంది.
ఏంటోయ్ చూసావా, నాకీరోజు మంచి ఆదాయం వచ్చింది. నువ్వేదైనా చెప్తే అది నాకు మంచి ఫలితం ఇస్తుందే. అందుకే ముందు నిన్ను అడిగి తరువాత పని మొదలెడతాను.
మీరు చెయ్యాలనుకున్న పని ఇదా? రోజు నేనిలా చేస్తే నా నడుములేం కాను, అలసిపోతానండి. నా గురించి కొంచెమైనా ఆలోచించరా?
నువ్విలా అనడం ఏం బాగోలేదు. ముందు నువ్వే కదా చెప్పావు. నేను పదే పదే నిన్ను అడిగాను కూడా. మళ్ళీ మళ్ళీ నువ్వు నా పనులకు అడ్డు చెప్పకూడదని. పైగా ఈ చలికాలం ఇలా సేవ చేస్తే మంచి ఫలితం దక్కుతుందంట. నాకొక పూజారి చెప్పాడు. నువ్వు రోజు ఆ గుళ్ళు గోపురాలు అంటూ తిరుగుతున్నావు కదా, అలా చేయడం కంటే ఈ విధంగా సాయం చేస్తే మంచి పుణ్యం దక్కుతుందంట.
అది కాదండి
ఇంక దేని గురించి ఆలోచించకు, పనులు మొదలెట్టు. నాకు తెలుసు నువ్వు చెయ్యగలవు. నీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది
అంటూ కాకి హాయిగా పాటలు పాడుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
అమాయకురాలైన పిచ్చుక తన భర్త ఇంటికి తీసుకొచ్చిన వాళ్ళకి అడిగిందల్లా చేసి పెడుతూ ఉంటుంది. అలా రోజు చేయటం వల్ల పిచ్చుక బక్క చిక్కిపోతుంది. కాకి మాత్రం తన భార్యని పట్టించుకోకుండా డబ్బుపై అత్యాశతో చలికాలంలో ఎవరెవరికి ఏం కావాలన్నా తన ఇంటి వద్ద దొరుకుతుందని ప్రచారం చేస్తాడు. ఆ దెబ్బకు చాలా మంది కాకి ఇంటికి వచ్చి వేడి నీళ్లు, టిఫిన్, భోజనం, టీ, కాఫీ ఇలా రకరకాలైనవి పిచ్చుక వద్ద చేయించుకుంటూ ఉంటాయి. పిచ్చుక ఒకరోజు కళ్ళు తిరిగి పడిపోతుంది. అక్కడున్న పావురం, చిలుక కంగారు పడిపోతాయి.
రోజు అలా పనులు చేస్తుంటే శరీరం అలసిపోదు. ఆ వెధవ కాకి మన దగ్గర డబ్బు తీసుకుని జల్సాలు చేస్తోంది. పాపం వాడి భార్య పిచ్చుక ఇలా తన ఆరోగ్యాన్ని నాశనం చేసుకుంటోంది. వెంటనే ఆ కాకిని పిలవండి
అంటూ పావురం అరవగానే కాకి అక్కడికి చేరుకుంటుంది. కళ్ళు తిరిగి పడిపోయిన తన భార్య పిచ్చుకని చూసింది.
ఏంటయ్యా, అవతల మేం బయలుదేరాలి కదా, ఇలా పనులు కాకుంటే ఎలా చెప్పు? నీ భార్య స్పృహ తప్పి పడిపోయింది, ఇప్పుడేం చెయ్యాలి?
ఒక నిమిషం ఆగండి, క్షణాల్లో అయిపోతుంది. అలా కాసేపు కూర్చోండి
అంటూ కాకి తన భార్య పిచ్చుక ముఖంపై నీళ్లు చల్లి లేపింది. పైకి లేచిన పిచ్చుక తన భర్తని చూసి బోరున ఏడుస్తుంది.
ఆ పాపు, అలా ఏడిస్తే ఎలా? స్పృహ తప్పి పడిపోయావంతే కదా. నేను నీళ్లు చల్లి లేపాను కదా, ఇప్పుడు లేచావు కదా, ఇక వెంటనే వెళ్ళి వారికి ఏం కావాలో చూడు
అని కాకి అనేసరికి పిచ్చుక ఇంకాస్త ఏడవటం మొదలెడుతుంది. కాని అక్కడే ఉన్న పావురం మాత్రం ఇలా కోప్పడుతుంది.
ఇలా చేయడానికి నీకు సిగ్గుగా లేదు? అసలే చలికాలమని కూడా చూడకుండా అమాయకురాలైన నీ భార్యని కష్టపెడుతున్నావు. పాపం ఆమె ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోవా? ఇంట్లో మనుషుల కంటే నీకు డబ్బే ఎక్కువైపోయిందా? ఇంకా మారవయ్యా, ఇలా అమాయకురాల్ని బాధ పెడుతూ మేమిక్కడుండలేం
అంటూ పావురం చిలుకలు కాకిని బాగా తిడతాయి. పావురం మాటలకు ఇంకాస్త కుమిలిపోయి ఏడుస్తున్న పిచ్చుకని కాకి చూస్తుంది. ఆ క్షణంలో తను తప్పు చేశానని గ్రహిస్తుంది.
నేను చాలా తప్పు చేశానే, నిన్ను బాధ పెట్టాను. చలికాలంలో నిన్ను ఎక్కువ ఇబ్బంది పెట్టాను. పెద్ద మనసుతో క్షమించవే.
చూడండి, ఏ భార్యకైనా తన భర్త ఆనందమే ముఖ్యం. నేనిలా శ్రమపడినా మిమ్మల్ని ఏనాడూ విసిగించలేదు. కానీ ఎప్పుడైతే మీకు డబ్బు పిచ్చి మొదలైందో అప్పటి నుండి నేను నరకం అనుభవించానండి. ఇప్పటికైనా మీరు తప్పు తెలుసుకున్నారు, ఇక అంతే చాలు. పదండి, వేడివేడిగా భోజనం చేశాను, ఇద్దరం కలిసి తిందాం అంటూ పిచ్చుక తన భర్త కాకిని క్షమిస్తుంది. కాకి కూడా తన భార్యకి ఏ కష్టం రానివ్వకుండా చూసుకోవటం ప్రారంభిస్తుంది. ఏ చికాకులు లేకుండా ఆ దంపతులు సంతోషంగా తమ జీవితాన్ని గడుపుతారు.